Hi అండి, welcome to Laddu's cooking channel. Summer start అయిపోయింది కదండి. అందరి మనసు చల్ల చల్లని పదార్థాల మీదకి, అలాగే చల్ల చల్లని జ్యూస్ల మీదకి మల్లుతుంటుంది కదా. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ అమ్మేటువంటి faluda badam milk super taste ఉంటుంది కదండి. అదే టేస్ట్తో ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా మన ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ నేను ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను. Please subscribe my channel Laddu's cooking channel. అలాగే బయట నుంచి తెచ్చే పని లేకుండా మన చేతులతో ఇంట్లో వాళ్ళకి హెల్తీగా చేసి పెడితే ఆ ఆనందమే వేరు కదండి. వాళ్ళు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తారు బాగా. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఒక ఇరవై బాదం పప్పులు తీసుకొని ఒక ఫైవ్ అవర్స్ నానపెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఈ బాదం పప్పులు మొత్తం వేసేసుకోవాలి. నేను వాటర్తో సహా వేసేస్తున్నానండి. అలాగే ఇప్పుడు ఒక కప్పు కాచి చల్లార్చిన మిల్క్ తీసుకోవాలండి. ఇప్పుడు వేసేసి ఈ బాదం పప్పులు మెత్తగా అయిపోయేంత వరకు బాగా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా ప పట్టి పక్కన పెట్టేసేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఇక్కడ నేను ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకుంటున్నానండి. ఫుల్ మిల్క్ క్రీమ్ తీసుకున్నాను. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు బాగా వేడి చేసుకోవాలండి పాలని. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత బాగా ఒకసారి కలిపేసేసుకొని ఇక్కడ నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. నేను చేస్తున్న ఈ క్వాంటిటీకి ఒక కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా షుగర్ వేసేసుకొని బాగా షుగర్ అంతా కరిగిపోయేంత వరకు బాగా కలిపేసేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నానండి. ఈ మిల్క్లోకి ఒక two spoons custard powder add చేసుకోవాలి. నేను చేస్తున్న ఈ క్వాంటిటీకి టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా కాంచుకున్న పాలల్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బాదం పాలు అనేవి వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఒకటి లేదా రెండు నిమిషాలు బాగా వేడి చేసుకోవాలి. అలాగే నేను ఎక్స్ట్రాగా ఇక్కడ బాదం పప్పు అండ్ జీడిపప్పు వేసుకుంటున్నానండి, చిన్న చిన్న పలుకులుగా చేసుకొని.
ఈ విధంగా వేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి ఒక నిమిషం పాటు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ కస్టర్డ్ మిశ్రమాన్ని ముందు కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసే క్లిప్ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది, సారీ అండి. ముందు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పాలల్లో కలిపి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా ఒకటి లేదా రెండు నిమిషాలు బాగా వేడి చేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ విధంగా మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి కలర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం అచ్చం వెహికల్ మీద తీసుకుంటాం కదా badam milk, సేమ్ అదే కలర్లో అదే టేస్ట్తో సూపర్గా ఉంటుందండి. ఇంట్లో కూడా సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా కొద్దిగా లైట్గా చిక్కపడాలండి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ అనేది ఆపేసేసుకోవాలి. ఈ విధంగా ఆపుకున్న తర్వాత పూర్తిగా అనేది చల్లారిపోనివ్వాలండి. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పాటు పెట్టేసేసుకోవాలి. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ టేస్టీ badam milk రెడీ అయిపోయింది. ఇంట్లోనే ఈజీగా చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు అందరూ ఇష్టపడి తాగుతారు. అలాగే ఇవి టూ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. అచ్చం రోడ్ సైడ్ ఫలుదా బండి మీద అమ్మేటువంటి badam milk shake రెడీ అయిపోయిందండి. చల్ల చల్లగా సూపర్గా ఉంటుంది టేస్ట్. చూసారు కదండి, నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి.